హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి బేగం బజార్లో స్టార్ట్ అయిన సంక్రాంతి నోములు హడావిడి అండి. చాలా రకాలైన నోములు పెట్టేశారు ఆల్రెడీ. జనాలు కూడా చాలా మంది వచ్చేస్తున్నారు నోములు కొనుక్కోవడానికి. చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టీలు, ఇత్తడి, రాగి అన్ని రకాలు ఉన్నాయి. చూడండి మరి. ఇతను ఒక్కడి దగ్గర అసలు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చెప్పలేవు అసలు. చిట్టి గాజులు, అచ్చులు, తామర గింజలు, గవ్వలు, అసలు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో ఈయన దగ్గర చిన్న ప్లేస్లో. కానీ శివలింగాలు చూడండి, స్ఫటిక శివలింగాలు thirteen packet, hundred and eight packet, full ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా పెట్టారు. అచ్చులు అయితే అన్ని రకాల అచ్చులు అయితే చాలా ఉన్నాయి. మనకి ఏ దేవుడి అచ్చు కావాలంటే కూడా దేవతామూర్తులే దొరికిపోతాయి ఇక్కడ. అన్ని ఉన్నాయి అసలు. అసలు రెండు కళ్ళు సరిపోనట్టు ఎంతసేపు నిల్చున్నా అసలు అసలు ఎన్ని ఉన్నాయో అసలు. జపమాలలు, నల్ల పూసల దండలు, అసలు చెప్పద్దు. ఉన్న ఐటమ్స్ అన్నీ వాడి దగ్గర అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. ఇది లేదు ఇది ఉంది అనకుండా ఉన్నాయి అసలు. చిట్టిగాజులు అయితే ఎన్ని కలర్స్ వచ్చాయో అసలు. అందరు కూడా చాలా కొంటున్నారండి అసలు. రుద్రాక్షలు చూడండి, థర్టీన్ ప్యాకెట్, ఫిఫ్టీ ప్యాకెట్ ఇచ్చాడు, హండ్రెడ్ ప్యాకెట్, అలా ప్యాకెట్లు ప్యాకెట్లు చేసి అమ్ముతున్నారు అసలు అన్నీ. చిన్న చిన్న పీటలు చూడండి, చక్కవి, అన్ని ప్లాస్టిక్ సామాన్లు. ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి అన్ని. Ten, fifteen, twenty, twenty five అంతే. తక్కువ రేట్లో టెన్ రూపీస్లో అయితే మంచి మంచి బాక్సెస్ వస్తున్నాయి టెన్ ఫిఫ్టీన్లో. రష్ చూడండి ఎలా ఉందో, ఫుల్ రష్. ఇవి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. కుంకుమ పెట్టెలు, పీటలు, పంచపాలీలు, గోకర్ణాలు, మాణిక్యాలు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. చిన్న చిన్న ప్లేట్లు, గిన్నెలు సూపర్ అసలు. అసలు అన్నీ చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపించేటట్టున్నాయి అసలు. అన్ని రకాలు ఉన్నాయి, బాగున్నాయి. నోములన్నీ కూడా ఫుల్గా పెట్టారు. అన్నిటికీ రేట్లు వేసి పెట్టేశారు ఆల్రెడీ. గిన్నెల పైన చూడండి అన్ని రేట్లు వేసారు చూడండి, టూ ఫార్టీ, టూ ఫిఫ్టీ అనేసి. మస్తు రకాల గిన్నెలు ఉన్నాయి అసలు. చూడండి, త్రీ ఎయిటీ, త్రీ ఫిఫ్టీ డబ్బాలు అన్నీ కూడా two sixty, two thirty, three twenty రేట్లు అన్నీ విపరీతంగా వేసేసారు. చెంబులు, చెంబుల పైన కూడా రేట్లు వేసారు చూడండి, six twenty, three twenty, nine twenty, nine sixty. ఒక్కొక్క సైజు ఒక్కొక్క కాస్ట్. ఇంకా వెయిట్, అలాగే లైట్ వెయిట్ ఉన్నాయి, వెయిట్ ఉన్నాయి ఒక రకంగా కాస్ట్. ఇలా ప్రతి దానికి రేట్లు వేసి పెట్టేశారు. చాలా బాగున్నాయి.
भाई एक नोम दो।
ఇంతకన్నా చిన్న లేవా?
దానికంటే చిన్న ఇది ఉన్నాయమ్మా.
ఏది? ఇదా?
లేకపోతే ఇది కూడా ఉన్నాయి చూడండి.
ఇది పెద్దగా అయిపోతుంది.
ఎంత నోమది?
ఏది?
అది కుంకుమ డబ్బా.
అవి వన్ థర్టీ.
చూడండి, ఇత్తడివి అగరబత్తి స్టాండ్, అలాగే రాగి మాణిక్యాలు బాగా అనిపిస్తున్నాయి చూడడానికి. పంచపాలీలు అన్ని సైజులో ఉన్నాయి. గంధం గిన్నెలు, డబ్బాలు, అసలు చూస్తుంటే అసలు అన్ని తీసుకోవాలి అనిపించేలా ఉన్నాయి. అసలు చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి జర్మన్ సిల్వర్లో అండి. అన్నీ కుంకుమ పసుపు డబ్బాలు, అన్ని కుంకుమ డబ్బాలు అన్నీ కూడా ఉన్నాయి చూడండి. కుంకుమ పెట్టెలు వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో. ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ అట్లా ఉన్నాయి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి సిల్వర్లో, గోల్డ్లో, అలాగే ప్లేట్స్ గోల్డ్ సిల్వర్లో బాగున్నాయి ఇవన్నీ కూడా. కాస్ట్ పోతే ఈ బుట్ట టైప్లో ఉన్నది అయితే చాలా బాగుంది.
ఇంకా చిన్న డబ్బాలు తీసుకుందామా? అది ఎంత?
చాటలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. ఫిఫ్టీ, హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. సైజుని బట్టి కాస్ట్ చెప్తున్నారు. ఇంకా బార్గెన్ చేస్తే ఏమన్నా తగ్గుతారేమో కానీ ఫుల్ డిమాండ్లో నడుస్తున్నాయి వాళ్ళు అయితే. ఎగబడిపోతున్నారు అసలు, ఎన్ని కొంటున్నారు అసలు. ఉయ్యాలలు, చిబ్బులు, గాజులు, శివలింగాలు అయితే మంచి కలర్ కలర్గా స్ఫటికలింగాలు బాగున్నాయి చిన్న చిన్నగా. చాలా కలర్.
చూడండి, ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారు. విభూది ఉండలు నూట ఎనిమిది నూట ఎనిమిది కావాలంటున్నారు అని చెప్పి ప్యాక్ చేసి పెట్టేస్తున్నారు.
యాభై
రుద్రాక్షలు, విభూది ఉండలు అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు.
లెక్క లెక్క పెట్టారు. ఎన్ని ఎన్ని కాలం?
చెక్క పీటలు కూడా తీసుకుంటున్నారంట ఈసారి చాలామంది.
నూట ఎనిమిది ఉంటాయి.
పీట మీద గౌరమ్మ అని చెప్పి ఆ చెక్క పీటల మీద గౌరమ్మ మళ్ళీ నోముకుంటారంట. రుద్రాక్షలు చూడండి ఎలా ఉన్నాయో,
ఆరు రూపాయల కోటి
అన్నీ కూడా సూపర్ అసలు.
వంద రూపాయలు. నలభై రూపాయలకు వస్తాం.
అదే లే ఏ కైసా భయ్యా? ఏ నోమ్ కైసా?
టూ సెవెంటీ ఎట్లా సెట్
అవి టూ సెవెంటీ నోమ్ అంట లక్ష్మి.
సెట్ వస్తాయి మొత్తం, ఒకటి ఏం రావు.
ఏ एक सौ आठ होना तो कितना होता है?
दो सौ सत्तर रुपये डजन अम्मा, एक सौ अठारह पीस के, एक सौ अठारह, एक सौ आठ पीस के कितने हो रहे हैं?
आठ पीस.
दो सौ सत्तर वाली।
సందులో ఫోర్ స్టాప్.
నలభై రూపాయలు ఒకటి చెప్పు.
ఇది హోల్సేల్ దుకాణం అది, సందులో ఫోర్ స్టాప్లో.
షాపే.
అదే.
ఒకటి నలభై రూపాయలు చెప్తున్నాం, మేము పది రూపాయలకు తీసుకున్నాం.
ఇవెంత?
నలభై చెప్తున్నాం. అదే సానపీట పది రూపాయలు చెప్తున్నా, నలభై చెప్తున్నాం అంటే పది.
అడిగినావా? ఇది
One fifty packet.
ఇది ఎంతమ్మా?
Dozen dozen.
Rate
పది వేరే ఉంటమ్మా డజన్.
రేట్ అడిగే.
చూసారు కదా బేగం బజార్లో నోములు. అక్కడ కొత్తగా నోములు తెలిసినవి ఏంటంటే పీట మీద గౌరమ్మ నోము ఒకటి నోముకుంటున్నారు. అలాగే చాలామంది మూసి వాయనాల నోము నోముకుంటున్నారంట. ఈసారి చాటల నోములు, మూసి వాయనాల నోములు ఎక్కువగా నోముకుంటున్నారంట. అక్కడికి వచ్చిన వాళ్ళని కనుక్కుంటే చెప్తున్నారు. సామూహికంగా జరిగే నోములు కూడా చాలామంది నోముకుంటున్నారంట ఈసారి పెద్ద పెద్ద నోములు చేసేయాలని. కానీ ఒక్కొక్కరు పది నుంచి ఇరవై నోములు అయితే కంపల్సరీ తీసుకుంటున్నారు. మినిమం అయిపోయింది అసలు. అన్ని నోములు అయితే కంపల్సరీ తీసుకుంటున్నారు. ఒక్కడితో రెండుతో ఆగట్లేదు ఎవ్వరు అసలు. వాసవి మాత odibiyyam నోము కూడా చెప్పారు ఒకరు, అది కూడా బాగుంది. ఆ నోము కూడా చూద్దాం ఈసారి. చాలామంది చెంబులు కూడా తీసుకుంటున్నారు. నేను వీలైతే చూపిస్తాను కొన్ని నోములని, చాలా బాగున్నాయి. పీట మీద పిల్లలు కూడా నోముకుంటున్నారు, బాగున్నాయండి అన్ని నోములు కూడా చాలా బాగున్నాయి. వీలైన తొందరగా వెళ్ళేసి నోములు తెచ్చుకోండి. ఇంకా టైం అయిపోతూ ఉంటే అయిపోతాయేమో నోములు, మళ్ళీ రేట్లు కూడా పెంచుతారేమో దగ్గరకు వస్తూ ఉంటే. వీలైన వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళి నోములన్నీ తెచ్చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.